వాహనదారులకు good news, fastag eKYC గడువు పొడిగించిన కేంద్రం. సో మీరు చూసుకున్నట్లయితే వాహనదారులకు మరొక శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. National Highways Authorities of India వాహనదారులకు శుభవార్త చెప్పింది. రహదారి టోల్ వసూలుకు సంబంధించి fastag kyc update గడువును అయితే పొడిగించింది. వాహనదారులు తమ fastag అకౌంట్ను ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తేదీలోగా ఈ kyc అప్డేట్ చేసుకోవాలని తాజాగా ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. fastag kyc update కోసం గతంలో వేయించిన గడువు జనవరి ముప్పై ఒకటితో ముగిసిందనమాట. దీన్ని మరొక నెల అయితే పొడిగించారు. సో మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా జాతీయ రహదారులపై సాఫీగా నిరంతరాయంగా టోల్ చెల్లింపు అను అను అనుభవం కోసం సకాలంలో kyc ఎలక్ట్రానిక్ టోల్ వసూలు వ్యవస్థలు ఎలాంటి అవాంతరాలు నివారించడానికి వెంటనే kyc అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి చెప్పారు. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది గడువులో kyc వివరాలను అయితే అప్డేట్ చేయాలని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఒకవేళ అప్డేట్ చేయడంలో విఫలమైతే fastag అకౌంట్ పనిచేయకపోవచ్చు అని చెప్పేసి వీరైతే తెలియజేస్తున్నారు. kyc వివరాలను అప్డేట్ చేసుకునేందుకు వాహన యజమానులు వాహన registration certificate, driving licence, PAN, voter I D వంటి ప్రూఫ్స్తో సహా నిర్దిష్ట పత్రాలను సమర్పించాలని, అదనంగా Aadhaar card, passport, passport size ఫోటోగ్రాఫ్లు కూడా వంటివి ఇవ్వాలని చెప్పేసి వీరైతే తెలియజేశారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.